హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక మంచి హెల్తీ రెసిపీ చేసి చూపిస్తున్నాను. దీంట్లో కొంచెం ఒక 2 స్పూన్ల నూనె, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. ఇందులో 2 పెద్ద ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను సన్నగా. ఇది సాఫ్ట్గా అయ్యేదాకా ఉడికించుకుందాము. కొంచెం ఉప్పు వేసి 1 tea spoon ginger garlic paste, పావు టీ స్పూన్ గరం మసాలా, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం కారం రుచికి తగ్గట్టుగా, చిటికెడు పసుపు, కొంచెం ఉప్పు. ఒక్క నిమిషం వేయించుకుందాము. ఇదంతా కలిసిపోయింది. ఇప్పుడు కట్ చేసుకున్న కరివేపాకు, కొత్తిమీర. నేను 3 పెద్ద పెద్ద టొమాటోలు కట్ చేసుకున్నాను. ఇది బాగా మెత్తగా గుజ్జు గుజ్జుగా అయ్యేదాకా ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాము. టొమాటోల టేస్ట్ బయటికి రావడానికి చిటికెడు చక్కెర. ఇది మూత పెట్టి ఉడికించుకుందాం. 2 నిమిషాలు అయిపోయిందండి కరెక్ట్గా. దీన్ని కొంచెం ఇట్లా మ్యాష్ చేసుకొని స్టవ్ ఆపేస్తున్నాను. చల్లారనిద్దాము. ఇందులో ఒక అరకప్పు శనగపిండి వేసుకుందాము. ఒక 3 కప్పుల గోధుమ పిండి. దీన్ని బాగా కలిపేసుకుందాము. ఇది బాగా కలుపుకుందాము. సరిపోకపోతే కొంచెం నీళ్ళు వేసుకోవచ్చు, కొంచెం కొంచెంగా వేసుకోండి. ఇది బాగా కలిపేసుకున్నాము. ఒక అరగంట నాననిద్దాము. అరగంట అయిపోయింది. ఇప్పుడు చిన్న చిన్న ఉండలు తీసుకొని రోటీలాగా చేసేసుకుందాం. దీనికి వేరే చట్నీ అవసరం లేదు. పెరుగు కానీ ఏదన్నా చక్కటి పచ్చడి, ఊరగాయ, ఆవకాయ, నిమ్మకాయ ఇట్లాంటివి చాలా బాగుంటాయి. పిల్లలకి స్కూల్లో ఇలాంటివి చేసిస్తే చాలా ఎంజాయ్ చేస్తారు.
ఇది హై ఫ్లేమ్లో చేసుకోవాలి. సన్న మంట మీద చేసుకుంటే చెక్కల్లాగా వస్తాయి. రెడీ అయిపోయిందండి. Happy eating.